Hi friends, welcome to Varshith nine three seven. ఇంకో రకం నోములండి, ఈజీగా నోముకునే పండ్ల బుట్టలండి. పూల బుట్టలైనా పండ్ల బుట్టలైనా ఈజీగా ఉంటాయండి. మనకు పదమూడు రకాల పండ్లు అయితే కావాలండి. ఒక్కొక్క రకం బుట్టలో ఒక్కొక్కటి పోసుకోవాలి. ఇన్ని అన్ని అని ఏమీ లేదండి. మనకు తోచినన్ని పెద్ద పండ్లు అయితే రెండైనా చాలు, చిన్న అయితే ఒక్కొక్క పిడికడన్ని పోసుకోవచ్చు. ఇవి పండ్ల బుట్టల నోము. ఇలా పదమూడు రకాల బుట్టలు తెచ్చి పదమూడు రకాల పండ్లు అంటే ఇప్పుడు గంగనేరు పండ్లు, జామ పండ్లు, యాపిల్, దానిమ్మ, సంత్రా, జీడి పండ్లు అలా వస్తాయి కదండి. అన్ని రకాల పండ్లు పోసుకొని ఆ పదమూడు బుట్టలలో పండ్లు పెట్టుకున్న తర్వాత పోగుదారం కట్టిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పదమూడు బుట్టలు కలిసి ఒక పసుపు గౌరమ్మను అయితే పెట్టుకోవాలండి. రెండు తమలపాకు కానీ చిక్కుడాకులు వేసుకొని గౌరమ్మను చేసుకొని బొట్లు పెట్టుకొని తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ చేసుకోవాలి. ఒక రూపాయి ఒక పోక వక్క పెట్టి వాటిపైన వస్త్రం పెట్టుకొని పువ్వులు పెట్టుకొని నోముకోవాలండి. ఇలా ఎన్ని రకాల నోములు పెట్టుకున్నా పసుపు గౌరమ్మ అయితే ముఖ్యంగా పెట్టుకోవాలి. ఇది పండ్ల బుట్టాల నోము అండి. పూల బుట్టలైనా కూరగాయల బుట్టలైనా పండ్ల బుట్టలైనా ఈజీగా ఉంటాయండి. నోముకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇది పండ్ల బుట్టల నోము. పదమూడు రకాల పండ్లు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. ఈ సెకండ్ వన్ అదే బుట్టల టైప్ అండి. అందులో ప తాంబూలం బుట్టల నోము అండి. మనం ఏదైనా వ్రతం చేసినప్పుడు తాంబూలం ఇస్తాం కదండి, అలా తాంబూలం బుట్టల నోము కానీ బుట్టలు కానీ ప్లేట్లు కానీ గిన్నెలు కానీ ఏవైనా తీసుకోవచ్చండి. తాంబూలం ఇచ్చేటప్పుడు మనం రెండు తమలపాకులు, ఒక వక్క, పసుపు కుంకుమ, ఒక పండు, ఒక ఫ్లవర్ ఇస్తాం కదండి. అవి మన ప్లేట్లలో కానీ బుట్టలలో కానీ గిన్నెలో కానీ ఏదైనా సరే ప్లాస్టిక్ అయినా ఇత్తడైనా స్టీల్ అయినా పెట్టుకొని నోముకోవచ్చు. ఇవి తాంబూలం గుళ్ళల నోము అంటారు. ప్లేట్లో పెడితే తాంబూలం ప్లేట్ల నోము అంటారు. వీటిని అన్నీ పెట్టుకున్న తర్వాత ఒక్క దాంట్లో మాత్రం పసుపు గౌరమ్మ అయితే పెట్టుకోవాలండి. మనం ఎన్ని నోములు నోముకున్నా కూడా ఖచ్చితంగా ఒక పసుపు గౌరమ్మను పెట్టుకొని వాటికి బొట్లు పెట్టి ఆ గౌరమ్మను అయితే మనం నోముకోవాలి. మనం ఏ దాంట్లో గౌరమ్మ పెట్టుకుంటామో అది మనం ఇంట్లో ఉంచుకొని మిగతాయి మనం బయట వాళ్ళకి పంచొచ్చు, వాయనంగా ఇవ్వచ్చు. ఫస్ట్ అయితే నోముకున్న తర్వాత ఒక బ్రాహ్మణ ముత్తైదుని ఇంటికి పిలిచి ఈ నోములు అయితే ఇవ్వాలండి. దీన్ని పం తాంబూలం బుట్టల నోము. నెక్స్ట్ వన్ పదమూడు వత్తుల నోము, పదమూడు రకాల వత్తుల నోము అండి. పదమూడు రకాల వత్తులు కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను లాస్ట్ ఇయర్. ఇవి ఆవు తోక వత్తి, ఐదు పోగుల వత్తి, రుద్రవత్తులు, అలాగే పదకొండు పోగుల వత్తులు, పన్నెండు పోగుల వత్తులు, బిల్వ బిల్వ వత్తి అంటే మూడు పువ్వులతోటి చేసేది, పంచవత్తి, ఇలా అన్ని రకాల వత్తులు. అలాగే నీటిలో వేసి వెలిగించే జలవత్తులు కూడా నేను రెడీమేడ్ తెచ్చుకున్నాను, పువ్వొత్తులు. ఇలా పదమూడు రకాల డబ్బాలలో పదమూడు పదమూడు వత్తులు అయితే అరేంజ్ చేసుకున్నానండి. ఇవి అన్ని రకాల వత్తులు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, కొనాలని ఏమి ఉండదండి, ఈజీగానే ఉంటాయి. అరటి నార వత్తి కానీ, కమల వత్తి కానీ, తామర వత్తి కానీ, ఇలా పదమూడు రకాల వత్తులు పదమూడు రకాల డబ్బాలలో పోసుకొని వాటికి పోగుదారం అయితే ఇలాంటి డబ్బాలో కట్టరాదండి.
పసుపు కుంకుమ బొట్లు పెట్టి వాటికి వత్తులు అన్నిట్లలో వత్తులు పెట్టుకొని మనం వీటిపైన కూడా ఒక గౌరమ్మ పెట్టుకొని నోముకోవాలండి. అలా అలా అయినా చేయొచ్చు, లేదంటే ఒక్కొక్క రకం వత్తులు ఒక్కొక్క డబ్బాలో పదమూడు రకాలైనా పెట్టవచ్చు. నేనైతే ఇలాగే నోముకున్నానండి. ఒక్కొక్క దాంట్లో పదమూడు వేసి పదమూడు రకాల వత్తులు పదమూడు డబ్బాలలో అయితే పెట్టుకున్నాను. ఇవి పదమూడు రకాల వత్తుల డబ్బాల నోము. ఈ నోము అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఈజీగా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది పదమూడు రకాల వత్తుల నోము. తర్వాత అయితే గౌరమ్మ పెట్టెల నోము లేదా Gauramma డబ్బాల నోము అండి.
Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇవి గౌరమ్మల నోము అండి.
గౌరమ్మను మైదంతో చేసుకొని వాటికి పూత పూయాలి.
గౌరమ్మ పెట్టెల నోము అంటారు. మైదంతో మనం వాటిని గౌరమ్మలు చేసుకొని కొంచెం ఆరిన తర్వాత చంద్రం పెట్టి పెట్టుకోవాలండి.
చందనం అంటే దొరుకుతుందండి బయట మార్కెట్లో. ఆ చ పూత ఒకటి పూసేయాలి. పూసి ఆరబెట్టిన తర్వాత బొట్లు పెట్టేసుకోవాలండి.
గౌరమ్మ పూత అంటారు కదండి, అది పెట్టి బొట్లు పెట్టి ఇలా ఆరబెట్టుకోవాలండి.
అవి బాగా ఆరిన తర్వాత వాటికి డబ్బాలలో అరేంజ్ చేసుకొని నోము అనేది గౌరమ్మ పెట్టెల నోము నోముకుంటారు.
మనం వీటిని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు కాబట్టి వీటిని మనం కార్తీక మాసంలో, మార్గశిర మాసంలో మాత్రమే చేసుకోవాలండి.
ఇది మాత్రం శ్రావణ మాసం లేదా పుష్యమాసంలో చేసుకోవద్దు కాబట్టి కార్తీక మాసం, శ్రావణ, మార్గశిర మాసాల్లో ముందుగానే చేసుకోవాలండి.
పుష్యమాసంలో సంక్రాంతి వస్తుంది కాబట్టి పుష్యమాసంలో గౌరమ్మల్ని చేయకూడదు.
పుస్తే మట్టెలు పుచ్చుకోవడం కూడా ముందుగానే చేసుకోవాలి.
వీటిని చేసిన తర్వాత ఆరిన తర్వాత బొట్లు పెట్టిన తర్వాత ఇలా డబ్బాలో గౌరమ్మ డబ్బాలు పెట్టి తెచ్చుకొని అందులో గౌరమ్మ కింద ఆసనం వేయాలి.
అన్నీ కలిసి ఇలా అరేంజ్ చేసుకోవాలి. కింద ఆసనం అయితే కుట్టించి వేయాలండి పత్తితోటి.
ఆసనం కూడా కుట్టుకోవాలండి.
తర్వాత గౌరమ్మను పెట్టి, పిల్ల గౌరమ్మను పెట్టి, తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ, పసుపు కుంకుమ డబ్బా, కాటుక డబ్బా, అద్దము, దువ్వెన, గాజులు ఇలా అన్నీ అరేంజ్ చేసుకొని పదమూడు అరేంజ్ చేసుకోవాలండి.
కొంచెం పత్తి పెట్టి ఆసనం తర్వాత గౌరమ్మను పెట్టాలి. గాజులు, పసుపు కుంకుమ డబ్బాలు, గాజులు, అద్దము, దువ్వెన అమ్మవారికి ఇష్టమైనవి కాబట్టి ముత్తైదుతనానికి కావలసినవన్నీ అద్దము, దువ్వెన, పసుపు డబ్బా, కుంకుమ డబ్బా, అలాగే పుస్తే, మెట్టలు, పరికిని అన్నీ పెట్టి ఇలా రెడీ పెట్టుకోవాలండి.
మనం నోముకునేటప్పుడు వీటిపైన ఒక చిన్న ముందుగా ఒక గౌరమ్మను అయితే పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు, పువ్వులు, ఎర్ర పూలు అయితే గౌరీదేవికి చాలా ఇష్టం. వీటిపైన పువ్వులు పెట్టుకొని నోముకోవాలండి. ఇవి పంచేటప్పుడు ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇవి సంక్రాంతి నోముకు నోముకునే గౌరమ్మ పెట్టెలు.
ఇవి మళ్ళీ పట్టుకోవాలని ఏమీ ఉండదండి. ఇవి నిత్య పూజ చేసుకునేటప్పుడు మనం గౌరీదేవికి పూజ చేసుకుంటాం కాబట్టి నిత్య దేవుళ్ళలో పెట్టుకోవచ్చు.
ఈ పుస్తే మట్టెలు కూడా పుష్యమాసంలో కుచ్చొద్దు కాబట్టి బిఫోర్గానే తీసుకొచ్చి ఈ మార్గశిర మాసంలో లేదా కార్తీక మాసంలో తీసుకొచ్చి ఇలా ముందే కుచ్చి పెట్టుకోవాలండి.
ఇవి గౌరమ్మ పెట్టెల నోమండి. ఈ గౌరమ్మ పెట్టెలు అయితే ముందుగా చేసుకోవాలి, లేదా ఇప్పుడైతే ఆన్లైన్లో అన్నీ దొరుకుతున్నాయండి.
అమ్మవారి మెడలో వేసేటి ఇలా నోముకున్నవి ఆ మార్గశిర మాసంలో, కార్తీక మాసంలో చేసినవి అయితే మనం ఇంట్లో నిత్య పూజలో కూడా వాడుకోవచ్చు ఈ గౌరమ్మ పెట్టెలను, ఈ గౌరమ్మ డబ్బాలను.
ఇవి చాలా ఈజీ. ఇవి పెట్టుకొని నోముకుంటే సరిపోతుంది. ఇవి గౌరమ్మ డబ్బాల నోము అంటారు. వీటికి పరికిణీలు కూడా ముందే కుట్టించుకోవాలండి. పరికిణీలు కూడా కుట్టించి పెట్టుకోవాలి.
లే ఇప్పుడు ఖచ్చితంగా పుష్యమాసంలో పుస్తెలు మట్టెలు కుచ్చుకోవద్దు కాబట్టి ముందుగానే బిఫోర్గానే కుచ్చుకోవాలి.
పసుపు కుంకుమ అద్దము దువ్వెన పుస్తే మట్టెలు గాజులు ఇవన్నీ అవసరం గౌరమ్మ డబ్బాలకి.
ఇలా అన్ని పదమూడు పెట్టుకొని నోముకోవాలి.